సీత తన చీర కొంగులో ఉన్న బాంబుని ఊపుకుంటూ రామ్ రూమ్కి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే వాచ్మెన్ సాంబ వచ్చి మహాలక్ష్మి అర్చనలకు, అమ్మ సీతమ్మ చీరలో బాంబు కట్టుకొని వచ్చింది, ఈ ఇంట్లో ఏదైనా తేడా జరిగిందనుకో బాంబు ఈ ఇంటిపైన విసిరేస్తానని చెప్పింది అని చెప్పి సాంబ చెప్తూ ఉంటే, ఆ చీర కొంగులో ఊపుతుంది బాంబా అని అర్చన టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నేనైతే బయటికి వెళ్ళిపోతున్నాను, మీరు సీతమ్మతో కాస్త జాగ్రత్తగా ఉండండి, ఎందుకైనా మంచిది అని వాచ్మెన్ సాంబ మహాలక్ష్మి అర్చనలకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా సీత రామ్ని వెతుక్కుంటూ బెడ్రూమ్లోకి వెళ్తుంది. అప్పుడు రామ్ మందు తాగుతూ రామ్ సీతల పెళ్లి ఫోటోని చూసుకుంటూ ఉంటాడు. సీత, ఎందుకు సీత ఇలా చేశావు? నేను ఏం తప్పు చేశాను సీత? మా పిన్నిని చంపాలన్న ఆలోచన నీకు ఎందుకు వచ్చింది సీత అని చెప్పి రామ్ తాగిన మైకంలో పెళ్లి ఫోటోలో ఉన్న సీతతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు సీత ఇదంతా చూసి బాధపడుతూ ఉంటుంది. మామ అని చెప్పి సీత పిలవడంతో సీతను చూసి షాక్ అయిన రామ్, ఎందుకొచ్చావు సీత అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక సీత సరాసరి బెడ్రూమ్లో ఉన్న కబోర్డ్ దగ్గరకు వెళ్ళి ముత్యాల హారం తీసుకొని వచ్చి రామ్కి చూపిస్తూ ఉంటుంది. ఇది మనకి ఎలా దక్కిందో గుర్తుందా మామ అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ముత్యాల హారాన్ని రామ్ చూసుకుంటూ ఆ రోజు గుడిలో సుమతి ముత్యాల హారం విసిరేస్తే రామ్ సీతల మెడలో ఎలా పడిందో ఇదంతా కూడా రామ్ గుర్తు చేసుకుంటూ సీత వైపు బాధగా చూస్తూ ఉంటాడు. రామ్ ముత్యాల హారాన్ని చూసిన తర్వాతైనా సీతను అర్థం చేసుకుంటాడా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.